ఆంధ్ర న్యూస్ కు స్వాగతం.
Welcome to Andhra News.
ఎన్టీఆర్ జిల్లాలో డయేరియా కేసులు విజృంభిస్తున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఆరోగ్య, రెవెన్యూ, మున్సిపల్ శాఖల అధికారులు కలిసికట్టుగా పనిచేస్తూ పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారని మంత్రి నారాయణ తెలిపారు. శనివారం ఉదయం మరో 17 కొత్త కేసులు నమోదయ్యాయని మంత్రి వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన క్యాంపు కార్యాలయానికి, ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి రోగులు, వారి బంధువులు మరియు వైద్య సిబ్బందితో మాట్లాడారు. ప్రస్తుతం రోగులందరి పరిస్థితి నిలకడగా ఉందని, ఎవరికీ ఎలాంటి ప్రమాదం లేదని ఆయన భరోసా ఇచ్చారు. ప్రతిరోజూ చికిత్స అందించి రోగులను డిశ్చార్జ్ చేస్తున్నారని తెలిపారు. అయితే ఈ వ్యాధికి మూల కారణం ఇంకా పూర్తిగా తెలియరాలేదని మంత్రి నారాయణ చెప్పారు. దీనికి సంబంధించి హైదరాబాద్కు పంపించిన ల్యాబ్ టెస్టుల ఫలితాలు 48 నుంచి 72 గంటల్లో వస్తాయని, కొన్నింటి ఫలితాలు రేపు సాయంత్రానికి వచ్చే అవకాశం ఉందని పేర్కొన్నారు. స్థానికంగా నిర్వహించిన వాటర్ టెస్టులలో ఎలాంటి సమస్య కనిపించలేదని, అయితే 55 మల పరీక్షలలో 2 నమూనాలలో తేడా కనిపించడంతో వాటిపై మరింత లోతైన పరీక్షలు చేయమని ఆదేశించినట్లు ఆయన తెలిపారు. తాజాగా కలెక్టర్, కమిషనర్, ఎంపీతో కలిసి డయేరియా నివారణ చర్యలపై సమీక్ష నిర్వహించినట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. ఈ మహమ్మారిని నియంత్రించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని ఆయన స్పష్టం చేశారు.
అట్లా ఏదైతే డయేరియా వచ్చిందో యాక్చువల్గా దాని విషయమై అధికారులు అటు health department, revenue department, municipal department కంబైన్డ్గా work చేస్తున్నారు. అయితే ఈరోజు కూడా మార్నింగ్ కూడా 17 కేసులు వచ్చినాయి. యాక్చువల్గా నేను క్యాంప్ ఆఫీస్కి మరియు హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా పోయి అందరితో మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్కరితో డిస్కస్ చేశాను. అందరూ స్టెబిలిటీగా ఉంటారు, ఎవరు ఇబ్బంది లేదు. రోజు యాక్చువల్ ట్రీట్ చేసి డిశ్చార్జ్ చేస్తున్నారు. అయితే రూట్ కాజ్ అనేది ఇంకా 100% తెలియలేదు. ఎందుకంటే ల్యాబ్ టెస్టులు పంపించున్నారు హైదరాబాద్కి. 72 అవర్స్ యాక్చువల్ కల్చర్ టెస్ట్ అవి కొన్ని 48 అవర్స్. రేపు ఈవినింగ్ యాక్చువల్ కొన్ని టెస్ట్లు వస్తాయి. లోకల్గా ఇక్కడ టెస్ట్ చేస్తే వాటర్లో ప్రాబ్లం లేదని వచ్చింది. అయితే టూల్స్ టెస్ట్ చేస్తే 55 టూల్స్ టెస్ట్ చేస్తే ఒక 2 టూల్స్లో మాత్రం వేరియేషన్ వచ్చింది యాక్చువల్గా. అయితే దాని మీద ఫర్దర్గా ఇంకా టెస్ట్ చేయమని యాక్చువల్గా చెప్పాం. ఇప్పుడే కలెక్టర్ గారితోనూ, కమిషనర్ గారితోనూ, అటు ఎంపీతో అందరితో కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ తీసుకోవాల్సిన మెజర్స్ అంతా, అంటే వాటర్ ఆపేశారు యాక్చువల్గా, ఏదైతే మెయిన్ ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి పోయే వాటరు. తర్వాత అందరికీ ప్రతి ఇంటికి can water ఇస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళే. ప్రతి ఒక్కరిని అవేర్నెస్ చేస్తారు. ఒకటి, ఏ వాటర్ తాగినా వాటర్ కాసి తాగండి. బహుశా నేను అనుకోవటం రేపు జనరల్గా ఏంటంటే ఇటువంటి ఇచ్చినప్పుడు 7 డేస్ కంటిన్యూస్గా ఉంటుందని ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్పేది, డాక్టర్స్ వాళ్ళు కూడా. బహుశా రేపు నుంచి తగ్గుముఖం పట్టొచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఏదైనా తీసుకోవాల్సిన మెజర్స్ అన్ని తీసుకుంటూ రోజు 2 పూట్ల నేనైతే అధికారులతో, హెల్త్ మినిస్టర్ గారు నేను కంటిన్యూస్గా డిస్కస్ చేస్తున్నాం. ఎవరికి ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రయత్నిస్తున్నాం.
అంటే ఫుడ్ వల్ల ఏమన్నా అని ఐడెంటిఫై అవుతుంది?
అది ఫుడ్ వల్ల వాటర్ వల్ల అనేది యాక్చువల్గా మనకు క్లారిటీలో ఇవాళ నేను అంటే ప్రతి పేషెంట్ని కలిసి మాట్లాడా, 17 మందిని క్యాంపస్లో కలిసి క్యాంప్ ఎక్కడ వేసారు మాట్లాడాను. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ 2 వార్డులలో ఉన్న ప్రతి ఒక్కరిని కలిసి మాట్లాడా. ఏం ఫుడ్ తిన్నారంటే కొంతమంది ఫుడ్ ఏమో బయట వినాయక చవితికి తిన్నారు. అయితే ఈ వచ్చిన వాళ్ళల్లో ఫ్యాక్ట్ ఏంటంటే 75% ఇంట్లో ఫుడ్డే తిన్నారు, 75% ఇంట్లో ఫుడ్డే తిన్నారు. అందువల్ల ఫుడ్ వల్ల అనేది కాకపోవచ్చు అని మేము యాక్చువల్గా ఇవాళ కన్క్లూజన్కి వచ్చాము. సో వాటర్ దాని మీదే మోర్ కాన్సన్ట్రేషన్ చేసి దాని మీదే చేయడం జరుగుతుంది.